మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము అప్పుడు సియోను అను దావీదుపురములో నుండి ఎహోవా నిబంధన మందసమును పైకి తీసుకుని వచ్చుటకు ఎరుషలేములో నుండి రాజైన సొలోమోను ఇస్రాలీల పెద్దలను గోత్ర ప్రధానులను అనగా ఇస్రాయేలీల పితరుల కుటుంబముల పెద్దలను తన యుద్ధకు సమకూర్చెను కాబట్టి ఇస్రాయేలీలందరను ఏతనీమను ఏడవ మాసమందు పండుగ కాలమున రాజైన సొలోమోనునొద్దకు కూడుకొనిరి ఇస్రాయేలీల పెద్దలందరును రాగా యాజకులు ఎహోవా మందసమును ఎత్తి దాన్ని తీసుకొని వచ్చరి ప్రత్యక్షపు గుడారమును గుడారములోనున్న పరిశుద్ధ ఉపకరణములను యాజకులను లేవీయులను తీసుకొని రాగా రాజైన సొలోమోనును అతని యొద్దకు కూడివచ్చిన ఇస్రాయేలీలకు సమాజకులందరును మందసము ముందర నిలువబడి లిక్కింప సఖ్యముగాని గొర్రెలను ఎడ్లను బలిగా అర్పించిరి మరియు యాజకులు ఎహోవా నిబంధన మందసమును తీసుకొని దాని స్థలములో అనగా మందిరపు గర్భాలయమగు అతి పరిశుద్ధ స్థలములో కెరూబుల రెక్కల క్రింద దానిని ఉంచిరి కెరూబుల రెక్కలు మందస స్థానము మీదికి చాపబడెను ఆ కెరూబులు మందసమును దాని దండెలను పైతట్టును కమ్మెను వాటి కొనలు గర్భాలయము ఎదుట పరిశుద్ధ స్థలములోనికి కనబడినంత పొడవుగా ఆ దండెలుంచబడెను గాని ఇవి బయటికి కనబడలేదు అవి నేటి వరకు అక్కడనే ఉన్నవి ఇస్రాయేలీలు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు ఎహోవా వారితో నిబంధన చేయగా మోషే తాను హోరేబునందు ఆ పలకలను మందసములో ఉంచెను దానిలో ఆ రెండు రాతి పలకలు తప్ప మరి ఏమీయూ లేకపోయెను యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయటికి వచ్చినప్పుడు మేఘము యహోవా మందిరమును నింపెను కాబట్టి యహోవా తేజోమహిమ యహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలవలేకపోయిరి సులోమును దానిని చూచి గాఢాంధకారమందు నివాసము చేయుదునని ఎహోవా సెలవిచ్చియున్నాడు నీవు నివాసము చేయుటకు నేను మందిరము కట్టించియున్నాను సదాకాలము అందులో నీవు నివసించుటకై నేనొక స్థలము ఏర్పరిచియున్నాను అని చెప్పి తన ముఖమును ప్రజల తట్టు త్రిప్పుకొని ఇస్రాయలీల సమాజమంతయు నిలిచియుండగా ఇస్రాయేలీల సమాజకులందరినీ ఈలాగు దీవించెను నా తండ్రి అయిన దావీదునకు మాట ఇచ్చి దాని నెరవేర్చిన ఇస్రాయేలీల దేవుడైన యహోవాకు స్తోత్రము కలిగి ఉండునుగాక నేను ఇస్రాయేలీలకు నా జనులను ఐగుప్తులో నుండి రప్పించిన నాట నుండి నా నామము దాని అందుండునట్లుగా ఇస్రాయేలీల గోత్రస్థానములలో ఏ పట్టణములోనైనను మందిరమును కట్టించుటకు నేను కోరలేదు గాని ఇస్రాయలీలకు నా జనుల మీద దావీదును ఉంచుటకు నేను కోరియున్నాను అని ఆయన సెలవిచ్చెను ఇస్రాలీల దేవుడైన యహోవా నామఘనతకు ఒక మందిరమును కట్టించవలెనని నా తండ్రి అయిన దావీదునకు మనస్సు పుట్టగా ఎహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా నామఘనతకు ఒక మందిరము కట్టించుటకు నీవు తాత్పర్యము కలిగి ఉన్నావు ఆ తాత్పర్యము మంచిదే అయినను నీవు మందిరమును కట్టించకూడదు నీ నడుములో నుండి పుట్టబోవు నీ కుమారుడు నా నామఘనతకు ఒక మందిరమును కట్టించును తాను సెలవిచ్చిన మాటను ఎహోవా నెరవేర్చియున్నాడు నేను నా తండ్రి అయిన దావీదునకు ప్రతిగా నియమింపబడి యహోవా సెలవు చొప్పున ఇస్రైలీల మీద సింహాసనాసీనుడనయ్యుండి ఇస్రాయేలీల దేవుడైన యహోవా నామఘనతకు మందిరమును కట్టించి ఉన్నాను అందులో యోవా నిబంధన మందసమునకు స్థలమును ఏర్పరచి తిని ఐగుప్తు దేశములో నుండి ఆయన మన పితరులను రప్పించినప్పుడు ఆయన చేసిన నిబంధన అందులోనే ఉన్నది ఇస్రాయలీల సమాజకులందరూ చూచుచుండగా సులోమోను యహోవా బలిపీఠము ఎదుట నిలువబడి ఆకాశము తట్టు చేతులెత్తి ఇట్లా నేను యహోవా ఇస్రాయలీల దేవా పైనున్న ఆకాశమందైనను క్రిందనున్న భూమి అందైనను నీ వంటి దేవుడొకడునూ లేడు పూర్ణ మనస్సుతో నీ దృష్టికి అనుకూలముగా నడుచు నీ దాసుల విషయమై నీవు నిబంధనను నెరవేర్చుచు కనికరము చూపుచూ ఉన్నావు నీ దాసుడైన నా తండ్రియగు దావీదునకు నీవు చేసిన వాగ్దానమును స్థిరపరచి నీవిచ్చిన మాటను నేడు నెరవేర్చియున్నావు యహోవా ఇస్రేలీల దేవా నీ కుమారులు సత్ప్రవర్తన గలవారై నీవు నా ఎదుట నడిచినట్లు నా ఎదుట నడిచిన ఎడల నా దృష్టికి అనుకూలుడై ఇస్రేలీల మీద సింహాసనాసీనుడగు వాడు నీకుండక మానడని సెలవిచ్చితివి నీవు నీ దాసుడును నా తండ్రియునగు దావీదునకు ఇచ్చిన వాగ్దానమును స్థిరపరచుము ఇస్రేలీల దేవా దయచేసి నీ దాసుడును నా తండ్రియునైన దావీదుతో నీవు సెలవిచ్చిన మాటను నిశ్చయపరచుము నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు నేను కట్టించిన ఈ మందిరము ఏలాగు పట్టును అయినను యహోవా నా దేవా నీ దాసుడనైన నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడనైన నేను చేయు ప్రార్థనను పెట్టు పెట్టుమర్రను ఆలకించుము నీ దాసుడనైన నేను చేయు ప్రార్థనను దయతో అంగీకరించునట్లు నా నామము అక్కడ ఉండునని ఏ స్థలమును గూర్చి నీవు సెలవిచ్చితివో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగలు తెరవబడి ఉండునుగాక మరియు నీ దాసుడనైన నేనును నీ జనులైన ఇస్రాయేలీలును ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయునప్పుడెల్లా నీ నివాసస్థానమైన ఆకాశమందు విని మా విన్నపము అంగీకరించుము వినినప్పుడెల్లా మమ్మను క్షమించుము ఎవడైనను తన పొరుగువానికి అన్యాయము చేయగా అతని చేత ప్రమాణము చేయించుటకు అతని మీద ఒట్టు పెట్టబడిన ఎడల అతడు ఈ మందిరమందున్న నీ బలిపీఠము ఎదుట ఆ ఒట్టు పెట్టినప్పుడు నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయము తీర్చి హాని చేసిన వాని తలమీదికి శిక్ష రప్పించి నీతిపరుని నీతి చొప్పున వానికి ఇచ్చి వాని నీతిని నిర్ధారణ చేయము మరియు ఇస్రాయేలీలకు నీ జనులు నీకు విరోధముగా పాపము చేయుట చేత తమ శత్రువుల ఎదుట మొత్తబడినప్పుడు వారు నీ తట్టు తిరిగి నీ నామమును ఒప్పుకొని ఈ మందిరమందు నిన్ను గూర్చి ప్రార్థనా విన్నపములు చేయనప్పుడెల్లా నీవు ఆకాశమందు విని ఇస్రాయలీలకు నీ జనులు చేసిన పాపమును క్షమించి వారి పితరులకు నీవిచ్చిన దేశంలోనికి వారిని తిరిగి రప్పించుము మరియు వారు నీకు విరోధముగా పాపము చేసినందున ఆకాశము మూయబడి వర్షము లేకపోగా నీవు వారిని ఈలాగున శ్రమ పెట్టుట వలన వారు నీ నామమును ఒప్పుకొని తమ పాపములను విడిచి ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసిన నీవు ఆకాశమందు విని నీ దాసులైన ఇస్రాయేలీలకు నీ జనులు చేసిన పాపమును క్షమించి వారు నడవలసిన సన్మార్గమును వారికి చూపించి నీ జనులకు నీవు స్వాస్థ్యముగా ఇచ్చిన భూమి మీద వర్షము కురిపింపుము దేశమందు క్షామము కానీ తెగులు దెబ్బ గాని చిత్తపట్టుట కానీ మిడతలు గాని చీడ పురుగు కానీ కలిగినను వారి శత్రువు వారి దేశపు పట్టణములలో వారిని ముట్టడి వేసినను ఏ తెగులు గాని వ్యాధి గాని కలిగినను ఇస్రైలీ నీ జనులలో ప్రతి మనిషి తన తన మనోవ్యాధిని తెలుసుకొను గదా ఒక్కడైనను జనులందరైనను ఈ మందిరము తట్టు తమ చేతులు చాపి ప్రార్థన విన్నపములు చేసిన ఎడల ప్రతి మనిషి యొక్క హృదయము నీ వెరుగుదువు గనుక నీవు ఆకాశమును నీ నివాస స్థలమందు విని క్షమించి దయచేసి ఎవరి ప్రవర్తనను బట్టి వారికి ప్రతిఫలమిచ్చి మా పితరులకు నీవు దయచేసిన దేశమందు జనులు బ్రతుకు దినములన్నిటను వారు నీ అందు భయభక్తులు కలిగి ఉండునట్లు చేయము నరపుత్రులందరి హృదయములను నీవు మాత్రమే తెలుసుకొని ఉన్నావు మరియు ఇస్రాయేలీలకు నీ జనుల సంబంధులు కాని పరదేశులు నీ నామమును బట్టి దూరదేశము నుండి వచ్చి నీ ఘనమైన నామమును గుర్చీయు నీ బాహు బలమును గుర్చీయు నీవు చాపిన బాహువు ప్రసిద్ధిని విందురు వారు వచ్చి ఈ మందిరము తట్టు తిరిగి ప్రార్థన చేసిన ఆకాశమును నీ నివాస స్థలమందు నీవు విని పరదేశులు నిన్ను వేడుకొను దాని ప్రకారము సమస్తమును అనుగ్రహించుము అప్పుడు లోకములోని జనులందరూ నీ నామమును ఎరిగి ఇస్రాయలీలకు నీ జనుల వలనే నీ అందు భయభక్తులు కలిగి నేను కట్టించిన ఈ మందిరమునకు నీ పేరు పెట్టబడినదని తెలుసుకొందురు మరియు నీ జనులు తమ శత్రువులతో యుద్ధము చేయుటకై నీవు వారిని పంపించు ఏ స్థలమునకైనను బయలుదేరినప్పుడు నీవు కోరుకునిన పట్టణము తట్టును నీ ఘనతకు నేను కట్టించిన మందిరము తట్టును వగు నీకు వారు ప్రార్థన చేసినేడలా ఆకాశమందు నీవు వారి ప్రార్థన విన్నపములను విని వారి కార్యమును నిర్వహించుము పాపము చేయని వాడు లేడు వారు నీకు విరోధముగా పాపము చేసిన ఎడలనేమి నీవు వారి మీద కోపగించుకొని వారిని శత్రువుల చేతికి అప్పగించిన ఎడలనేమి వారు వీరిని దూరమైనట్టు కాని దగ్గర అయినట్టు కానీ ఆ శత్రువుల దేశంలోనికి చెరగా కొనిపోయినప్పుడు వారు చెరగా కొనిపోబడిన దేశమందు తాము చేసిన దానిని మనస్సునకు తెచ్చుకొని మేము దుర్మార్గులమై ప్రవర్తించి పాపము చేసి చెప్పి తమ్మును చెరగా కొనిపోయిన వారి దేశమందు చింతించి పశ్చాత్తాపడి నీకు విన్నపము చేసినేడలా తమ్మును చెరగా కొనిపోయిన వారి యొక్క దేశమందు పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ వారు నీ తట్టు తిరిగి నీవు వారి పితరులకు దయచేసిన దేశము తట్టును నీవు కోరుకొని పట్టణము తట్టును నీ నామఘనతకు నేను కట్టించిన మందిరము తట్టును నిన్ను గూర్చి ప్రార్థన చేసిన ఎడల ఆకాశమును నీ నివాస స్థలమందు నీవు వారి ప్రార్థన విన్నపములను విని వారి కార్యమును నిర్వహించి నీకు విరోధముగా పాపము చేసిన నీ జనులు ఏ తప్పుల చేత నీ విషయమై అపరాధులైరో ఆ తప్పులను వారికి క్షమించి వారిని చెరలోనికి కొనిపోయిన వారు వారిని కనికరించునట్లు వారి ఎడల కనికరము పుట్టించుము వారు ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నీవు రప్పించిన నీ జనులను నీ స్వాస్థ్యమునై ఉన్నారు కాబట్టి నీ దాసుడనైన నేను చేయు విన్నపము మీదను ఇస్రాయలీలకు నీ జనులు చేయు విన్నపము మీదను దృష్టి ఉంచి వారు ఏ విషయములందు నిన్ను వేడుకొందురో ఆ విషయములయందు వారి విన్నపములను ఆలకించుము ప్రభువా యహోవా నీవు మా పితరులను ఐగుప్తులో నుండి రప్పించినప్పుడు నీవు నీ దాసుడైన మోషే ద్వారా ప్రమాణమిచ్చినట్లు నీ స్వాస్థ్యమగునట్లుగా లోకమందున్న జనులందరిలో నుండి వారిని ప్రత్యేకించి తివి కదా సొలోమోను ఏలాగు ప్రార్థించుటయు విన్నపము చేయుటయు ముగించి ఆకాశము తట్టు తన చేతులను చాపి యహోవా బలిపీఠము ఎదుట మోకాళ్ళోనుట మాని లేచి నిలిచిన తరువాత అతడు మహాశబ్దముతో ఇస్రాయేలీల సమాజమంతటిని దీవించెను ఎట్లనగా తాను చేసిన వాగ్దానమంతటిని బట్టి ఇస్రాయేలీలకు తన జనులకు నెమ్మది దయచేసిన యహోవాకు స్తోత్రము కలిగి గాక తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభ వాగ్దానములో ఒక మాటైనా తప్పిపోయినది కాదు కాబట్టి మన దేవుడైన యహోవా మనలను వదలకును విడవకను మన పితరులకు తోడుగానున్నట్లు మనకును తోడుగా ఉండి తన మార్గములన్నిటినీ అనుసరించి నడుచుకొనున్నట్లుగాను తాను మన పితరులకిచ్చిన ఆజ్ఞలను కట్టడలను విధులను చేకొనున్నట్లుగాను మన హృదయములను తన తట్టు త్రిప్పుకొనుగాక ఆయన తన దాసుడనైన నా కార్యమును ఇస్రాయేలీలకు తన జనుల కార్యమును అవసరము చొప్పున ఎల్లప్పుడూనూ నిర్వహించునట్లుగా నేను యహోవా ఎదుట విన్నపము చేసిన ఈ మాటలు రేయింబగలు మన దేవుడైన యహోవా సన్నిధిని ఉండునుగాక అప్పుడు లోకమందున్న జనులందరూ యహోవా ఏ ఆయన తప్ప మరి ఏ దేవుడును లేడనియు తెలుసుకొందురు కాబట్టి ఆయన నియమించిన కట్టడలను అనుసరించి నడుచుకొనుటకును ఈ దినమందున్నట్లు ఆయన చేసిన నిర్ణయములను చేకొనుటను మీ హృదయము మీ దేవుడైన యహోవా విషయమై సర్వసిద్ధముగా నుండునుగాక అంతటా రాజును అతనితో కూడా ఇస్రాయిలీలందరూ యహోవా సముఖమందు బలులు అర్పించుచుండగా ఇరువది రెండు వేల ఎడ్లను లక్ష ఇరవై వేల గొర్రెలను సొలోమోను సమాధాన బలులుగా ఎహోవాకు అర్పించెను ఈ ప్రకారము రాజును ఇస్రాయిలీలందరూ యహోవా మందిరమును ప్రతిష్ఠ చేసిరి ఆ దినమున యహోవా సముఖమందున్న ఇత్తడి బలిపీఠము ఆ దహన బలులను నైవేద్యములను సమాధాన బలిపశువుల క్రొవ్వును అర్పించుటకు బహు చిన్నదై చాలకపోయెను గనుక రాజు యహోవా మందిరము ముందరనున్న ఆవరణము మధ్య నుండి స్థలమును ప్రతిష్ఠించి అచ్చట దహన బలులను నైవేద్యములను సమాధాన బలి పశువుల క్రొవ్వును అర్పించెను మరియు ఆ సమయమున సొలోమోనును అతనితో కూడా ఇస్రాయేలీలందరూ హమాతునకు పోవు మార్గము మొదలుకొని ఐగుప్తు నది వరకు నున్న సకల ప్రాంతముల నుండి వచ్చిన ఆ మహాసమూహమును రెండు వారములు అనగా పదునాలుగు దినములు యహోవా సముఖమందు ఉత్సవము చేసిరి ఎనిమిదవ దినమున అతడు జనులకు సెలవీయగా వారు రాజును పొగడి యహోవా తన దాసుడైన దావేదునకును ఇస్రాయలీలకు తన జనులకును చేసిన మేలంతటిని బట్టి సంతోషించుచు ఆనంద హృదయులై తమ తమ గుడారములకు వెళ్ళిపోయిరి